హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం ద్వారా అయితే డబ్బులు అయితే వస్తున్నాయండి. హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న వృద్ధులకు కానీ, ఒంటరి మహిళలకు, వికలాంగుల సోదరులకు వచ్చేసి ఏదైతే హామీ అయితే ఇచ్చారో నాలుగు వేల పదహారు రూపాయలు అలాగే ఆరు వేల పదహారు రూపాయలు వాళ్ళ ఖాతాలో మన రాష్ట్ర ప్రభుత్వం జమ చేయడానికి అయితే ముందుకైతే వచ్చింది. కాబట్టి ఈ రోజున డేట్ కనుక చూసుకుంటే ఇరవై తొమ్మిదో తారీఖు బుధవారం రోజున మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే కొత్త పథకం ద్వారా ఎంతమందికి డబ్బులు అయితే వస్తున్నాయి, అలాగే రేపటి రోజున గురువారం రోజున ఎంతమందికి అయితే డబ్బులు అయితే వస్తున్నాయి అనే విషయాలు ఈ రోజు ఈ వీడియోలో అయితే మనమైతే మాట్లాడుకుందాం. ఒకవేళ ఎవరైతే ఆసరా పెన్షన్ గురించి ఎదురు చూస్తున్నారో, ఎవరైతే ఉన్నారో మీరైతే ఈ వీడియోని మాత్రం చివరి వరకు చూడండి. ఎందుకంటే మీకు రావాల్సిన డబ్బులు ఏ రోజున వస్తుందో మీరు అయితే తెలుసుకోవచ్చు. అలాగే కొత్తగా అప్లై చేసుకున్న వాళ్ళకి వాళ్ళ అప్లికేషన్ అప్రూవల్ అయిందా లేదా అనే విషయాలు కూడా మనమైతే ఈ రోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియో మాత్రం చివరి వరకు చూడండి, ఓకేనా? సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఈ రోజు ఇస్తాం, రేపు ఇస్తామని గత మనకి దాదాపు తొమ్మిది నెలల నుంచి ఇదే మాట అయితే చెప్పుకోవడం అయితే జరిగింది. కానీ డబ్బులు అయితే రాలేదండి. సో ఈసారి వచ్చేసి హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం ద్వారా అయితే డబ్బులు అయితే ఇస్తున్నారండి. అది కూడా మనకైతే ఒకటి కాదు, రెండు కాదు, గతంలో దాదాపు మూడు లక్షల మందికి హామీ ఇస్తే మూడు లక్షల మందికి అయితే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే ఇస్తున్నారండి. నాలుగు వేల పదహారు రూపాయలు అలాగే ఆరు వేల పదహారు రూపాయలు వచ్చేసి ముందుగా మన తెలంగాణలో ఉన్న వృద్ధులకి, ఒంటరి మహిళలకి నాలుగు వేల పదహారు రూపాయలు, వికలాంగుల సోదరులకి ఆరు వేల పదహారు రూపాయలు వచ్చేసి ఈ ఒకటో తారీఖు ఏదైతే ఫిబ్రవరి అయితే ఉందో ఫిబ్రవరి నుంచి ప్రతి ఒక్కరికి అయితే డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందండి. సో హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న అందరికైతే డబ్బులు అయితే వస్తుంది. సో మీరు దీంట్లో డౌట్ పడాల్సిన అవసరం అయితే లేదు. అలాగే చూసుకుంటే ఎన్ని నెలల పెన్షన్ అయితే ఇస్తున్నారని చాలామంది అడుగుతున్నారు. సో ఏదైతే మన ఫిబ్రవరి నెల ఉందో, ఫిబ్రవరి కంటే జనవరి, సో జనవరి నెలకు సంబంధించిన డబ్బులు మాత్రం ఫిబ్రవరి ఒకటో తారీఖున రావడం అయితే జరుగుతుందండి. సో ఎవరైతే ఎదురు చూసిన వారికి అయితే మనకి ఫిబ్రవరి ఒకటో తారీఖు అయితే డబ్బులు అయితే వచ్చేస్తాయి. డబ్బులు వచ్చిన తర్వాత మాత్రం వీడియో కింద మీరైతే కామెంట్ అయితే చేయండి. అలాగే ఈసారి వచ్చేసి కొత్తగా అప్లై చేసుకున్న ఆసరా పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో సో మీకు కూడా డబ్బులు అయితే వస్తున్నాయండి. గత ఫిబ్రవరి నెల నుంచి మనకైతే పూర్తి స్థాయిలో అందరికైతే డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుంది. సో మీరైతే ఒక్కసారి మీ అప్లికేషన్ అనేది అప్రూవల్ అయ్యి ఉంటే మీకైతే మెసేజ్ అయితే రావడం అయితే జరుగుతుంది. సో అయిన తర్వాత మీకైతే ఫిబ్రవరి నెల నుంచి మీకు కూడా వికలాంగులు ఉంటే ఆరు వేల పదహారు రూపాయలు, వృద్ధులు ఉంటే నాలుగు వేల పదహారు రూపాయలు, వికలాంగులు అలాగే మనకి వృద్ధులతో పాటు ఒంటరి మహిళలు కూడా ఉంటారు కాబట్టి వాళ్ళకైతే నాలుగు వేల పదహారు రూపాయలు వచ్చేసి మన రాష్ట్ర ప్రభుత్వం ఆర్థికంగా వాళ్ళకి సాయంగా ఉండాలని ఈ నిర్ణయం అయితే తీసుకున్నారని మనకి సీతక్క గారు చెప్పడం అయితే జరిగింది. అలాగే సీఎం గారు రేవంత్ రెడ్డి గారు. సో ఈ పథకం సంబంధించిన డబ్బులు మీకైతే వస్తున్నాయి కాబట్టి వచ్చిన తర్వాత మాత్రం మీరైతే వీడియో కింద కామెంట్ అయితే చేసి మన ఛానల్కి అయితే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే మన ఛానల్లో మీరు వెంటనే పొందవచ్చు. So thank you for watching friends. జై హింద్.